సాయిబాబా ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై మెండుగా ఉండాలని పెదవేగి మండలం విజయరాయి గ్రామానికి చెందిన సామాజిక కార్యకర్త కోనేరు అమరవాణి అన్నారు. మండలంలోని విజయరాయి గ్రామంలో గల గాంధీనగర్లో వేంచేస్తున్న శ్రీ సాయిబాబా ఆలయంలో అయ్యప్ప స్వాములకు భిక్షా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కోనేరు రాజీవ్ మోహన్, డాక్టర్ గీతాదేవి, అమిత్ తదితరులు గ్రామానికి చెందిన అయ్యప్ప స్వాములకు భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేయడంతో పాటు అయ్యప్ప స్వామి కండువాలను బహుకరించడం ఎంతో సంతోషదాయకమని అన్నారు. అలాగే ఇటువంటి సేవా కార్యక్రమాలను ప్రతి ఒక్కరూ కలిగి ఉండడం ఎంతో ముఖ్యమని ఈ సందర్భంగా ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ సాయిబాబా ఆలయ కమిటీ సభ్యులు Ravipati Pichaiah Chowdary, K Achyut Kumar, V Ramavataram, M Subbareddy, N Rambabu, V D M Chowdary తదితరులు పాల్గొన్నారు.
శరణు అయ్యప్ప, స్వామియే శరణు అయ్యప్ప. ఈ రోజు ఎంతో సుదినం. మా బాబా గారి గుడిలో ఈ రెండు నెలలు కూడా ఈ స్వాములు మా బాబా గారికి సేవ చేసుకుంటూ ఇది ఒక మాకు చాలా ఆనందంగా అసలు వీళ్ళు చేసే సేవలు మా బాబాకి మా ఆయన ఆతిథ్యంలో మా స్వాములందరూ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇలాగే నిర్విరామంగా ఈ కార్యక్రమం ఎప్పుడూ జరగాలని మా బాబా గారిని శరణు వేడుకుంటున్నాను. ఆ ఈ రోజున గుత్తా చిత్రందాస్ శ్రీకృష్ణ భారతి గారు మా తల్లిదండ్రులు వాళ్ళ ట్రస్ట్ ద్వారా ఈ నాకు వీళ్ళకి
దీనికి ఎంతో కొంతగా మనకి సహకరిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా చేయటానికి ఉపయోగపడుతుంది. అలాగే స్వామి అందరికీ కూడా ఈ అయ్యప్ప స్వామి మాల ధరించి ఇక్కడ చేసుకోవడానికి చాలా వీలుగా ఉంది. అయ్యప్ప స్వామి ఆ భజన బృందం వీళ్ళు అక్కడ అన్ని కార్యక్రమాలు చేసుకోవడానికి సక్రమంగా చేసుకోవడానికి అంతా కొంచెం మండపం అది బాగా సకరం చక్కగా ఉంది.
గుత్తా రావిపాటి పిచ్చి చౌదరి గారు, ఈయన సుబ్బారెడ్డి గారు.
ఇది. ఆ.